మందారం తుమ్మెద రెక్కల్లాంటి తల వెంట్రుకల కొరకు ఒంటి రెక్క మందార పూలు, గుంట కలగరాకు, నీటి మీద తేలియాడే అంతర తామరాకు ఈ మూడింటిని తెచ్చుకొని నీడలో ఎండబెట్టి దంచి పొడి చేసి మూడు చూర్ణాలను కలిపి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఇవి మూడు సమానంగా తీసుకోవాలి. ఇది ఎంతో దివ్యమైన ఔషధము. తల వెంట్రుకలు బాగా తెల్లగా నెరిసిపోయి బాధపడేవారు ఈ పొడిని తగినంత తీసుకొని నల్ల నువ్వులతో పట్టించిన నూనెతో మెత్తగా నూరి ఆ మిశ్రమ పదార్థమంతా అతి నల్లగా మారిన తరువాత ఆ పదార్థాన్ని తెల్ల వెంట్రుకలకు కుదుళ్లలోకి దిగిపోయేలా రుద్ది ఎండిన తరువాత స్నానం చేస్తుంటే వెంట్రుకలు బాగా పొడవుగా పెరిగి నల్లగా నిగనిగలాడతాయి. మేలైన వెంట్రుకలకు మందార తైలం. మందార పూలను రుబ్బి రసం తీసి ఆ రసంతో సమానంగా నల్ల నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ కలిపి పొయ్యిపై పెట్టి సన్న మంట మీద రసమంతా ఎగిరిపోయి నూనె మాత్రమే మిగిలే వరకు మరిగించి వడపోసి చల్లారిన తరువాత నిల్వ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసిన నూనెను ప్రతిరోజు వాడుతుంటే తల వెంట్రుకల దృఢత్వం, మృదుత్వం, నల్లదనం శాశ్వతంగా కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.